అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవించడం అంటే ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా జీవితాన్ని భారంగా కాకుండా జీవితాన్ని ఒక ఆనందంగా, సంతోషంగా, జరుగుతున్నటువంటి ప్రతి సంఘటనని ఒక అనుభూతిగా మిగుల్చుకుంటూ, ఒక జ్ఞాపకంగా మిగుల్చుకుంటూ ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళని జీవిస్తున్నారని అంటాం, నెట్టుకొస్తున్నారని అనం. అయితే ఏ మనిషి అయినా జీవించటం అని అంటే అర్థం ఏంటంటే సమానమైనటువంటి స్థితిలో మనిషి ఉండగలగటం, దాన్నే స్థితప్రజ్ఞత అని అంటాం. అంటే జీవితంలో ఏది జరిగినా దాన్ని సమానంగా తీసుకోగలిగినటువంటి మానసిక స్థితి. ఉదాహరణకి ఏదైనా మంచి జరిగిందనుకోండి, ఏదైనా సక్సెస్ వచ్చిందనుకోండి, విపరీతంగా పొంగిపోవడం, విపరీతంగా ఆనందపడడం కాదు జీవితం అంటే. అలాగే జీవితంలో కష్టాలు వచ్చినా లేదా ఒక ఓటమి ఎదురైనా విపరీతంగా కూర్చొని బాధపడుతూ, ఏడుస్తూ నిరాశ చెందడం జీవితం కాదు. ఈ కష్టం వచ్చినప్పుడు లేదా ఈ విజయం వచ్చినప్పుడు రెండింటినీ ఎవరైతే సమానంగా తీసుకోగలుగుతారో, సమస్థితిలో ఉండగలుగుతారో వాళ్ళు జీవించినటువంటి వ్యక్తులుగా మనం చెప్పడానికి ఆస్కారం అనేది ఉంటుంది. మనిషి సాధారణంగా ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక సక్సెస్ వస్తే తనలో కొంచెం అహంకారం అనేది మొదలవుతుంది. నేనేదో ప్రపంచ విజేతనని ఫీల్ అయిపోవటం, నేను చాలా గొప్పవాడినని, నాకు కాబట్టి ఇది సాధ్యమైందని, నేనే కాబట్టి ఈ గెలుపు సంపాదించుకోగలిగాను అని విర్రవీగేటటువంటి మనస్తత్వాలు కొంతమంది ఉంటాయి. నిజంగా ఒకసారి ఆలోచన చేయాలి. ఏ ఎవరి యొక్క సక్సెస్ కూడా వాళ్ళదొక్కటే సొంతం మాత్రం కాదు. నీకు అందరూ సహకరించటం, నీ కుటుంబం సహకరించటం, నీ గెలుపు కోసం ఎంతోమంది ప్రయత్నం చేయటం, నీ ప్రయత్నం లేకపోలేదు, నీ ప్రయత్నం మొట్టమొదటిదైతే అందరూ నీకు సహకరించబట్టి గెలిచాం. అందుకని అహంకారం అనేది అక్కడ ఉండకూడదు. నువ్వు గెలిచావు అని అంటే మనకు కావాల్సింది అహంకారం కాదు, కావాల్సిందే కృతజ్ఞతాభావం కావాలి. ఎవరి వల్ల ఈ స్థాయికి వచ్చాం, ఎవరు మనకు సహకరించారు, వాళ్ళ అభివృద్ధి కోసం మనం ఏం చేయాలి అనేటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలగాలి. అలాగే ఓటమి చెందాం లేదా కష్టాలు ఎదురైనాయి, బాధలు ఎదురైనాయి, అప్పుడు కూడా నిరాశలోకి వెళ్ళిపోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం కాదు మనం చేయాల్సింది. ఆ రోజును కూడా ఇది శాశ్వతం కాదు, ఈ రోజు ఉన్నటువంటి కష్టం ఇలాగే ఉండదు, రేపు మంచి జరుగుతుంది అనేటువంటి పాజిటివ్ థింకింగ్.
సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణి మనిషికి అలవాటు చేసుకోవాలి. సో అప్పుడు కూడా ఇది పర్మనెంట్ కాదు, ఇప్పుడున్నటువంటి కష్టం రేపు తొలగిపోతుంది అనేటువంటి ఆలోచన ధోరణికి రావాలి. ఎవరైతే ఈ సమస్థితికి రాగలుగుతారో వాళ్ళు నిజంగా జీవించినటువంటి వ్యక్తులు అవుతారు. ఇది రావాలి అని అంటే మనిషి దగ్గర వాస్తవాన్ని అంగీకరించేటటువంటి మనస్తత్వం కావాలి. ఏది జరుగుతుంది, ఆ ప్రతి జరుగుతున్న దాన్ని అబ్జర్వ్ చేసి దీని నుంచి ఏ రకంగా మనం బయటపడాలి, ఈ సమస్య నుంచి, ఈ కష్టం నుంచి నేను ఏ రకంగా బయటపడాలి అనేటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలిగితే అది పెద్ద బాధ అనిపించదు, ఇబ్బంది అనిపించదు, ఆ కష్టం ఆ ఇబ్బంది. అలాగే ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను, ఆ రోజు కూడా నీకు అనిపించాలి ఇప్పుడున్నటువంటి ఈ ఆనందం ఈ సంతోషం శాశ్వతం కాదు. ఏదో ఒక ఇబ్బంది రావచ్చు, పరిస్థితులు మారచ్చు, ఆ రోజు కూడా మనం నిలబడాలి, నిలకడగా ఉండగలగాలి అనేటువంటి మానసిక స్థితికి మనిషి రాగలగాలి. అంటే ఎప్పుడైనా దేన్నైనా ఒకేలా తీసుకోగలగటం. నిజంగా మనకు అనిపిస్తూ ఉంటుంది, విజయం సాధించినప్పుడు మనం చాలా గొప్ప వ్యక్తులు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ విజయం నువ్వొక్కడవే సాధించాల, నీ ముందు చాలామంది సాధించారు. అయితే నీకంటూ ఒక ప్రత్యేకత ఉండే విధంగా మన పనులు ఉండాలి, మన ఆలోచనలు ఉండాలి. ఈ సమాజంలో నీకంటూ ఒక ముద్ర వేసుకునేటువంటి ఆలోచన ధోరణితో నువ్వు ఉండగలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎప్పుడూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని మీరు కూడా ఏదైనా ఒకటి జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని ఆనందించండి, దాన్ని ఆస్వాదించండి. ఇప్పుడు కాదులే మరలా అని అనుకుంటే అదేమీ అయ్యేటటువంటి పని కాదు. ఈరోజు చాలామంది చేసేది ఏంటంటే సక్సెస్ వచ్చాక, డబ్బు వచ్చాక ఆనందపడతాను, సంతోషపడతాను, ఆ రోజు కోరికలు తీర్చుకుంటాను అని అనుకుంటారు. కానీ అది కాదు కావాల్సింది. ఎప్పుడైనా ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్నే సద్వినియోగపరచుకోవాలి. ఉన్నటువంటి మనుషుల్ని ప్రేమించండి. మనందరం చేసే పని ఏంటంటే చుట్టూ ఉన్న వాళ్ళని వదిలేస్తాం, నీ కోసం ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం నెగ్లెక్ట్ చేస్తాం, లేని దానికోసం తపన పడతాం, తాపత్రయపడతాం. కొంతమంది అయితే వచ్చే జన్మలో అనేటువంటి మాటలు కూడా వాడుతూ ఉంటారు. చాలా హాస్యాస్పదమైనటువంటి అంశాలు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు, ఈరోజు నువ్వు ప్రేమను పంచు, ప్రేమను పొందు. ఈరోజు మనుషుల దగ్గర ప్రేమగా ఆప్యాయతగా మలగడం మెల మెసలు మెలగడం నేర్చుకో. అంతేగాని లేని దాని గురించి ఊహించుకోవడం కాదు. ఏది శాశ్వతం కాదు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందనంటే జరిగేటటువంటి పరిస్థితి కూడా లేదు. అందుకే పెద్దలు చెప్తారు, ఏదైతే ఈరోజు జరుగుతున్నటువంటి ప్రస్తుతం ఉందో అది ఒక గిఫ్ట్ అని చెప్తూ ఉంటారు, అదొక బహుమతి. ఆ ఉన్నటువంటి ప్రజెంట్ని ఎంజాయ్ చేయడం నేర్చుకో.
భవిష్యత్తు గురించి ఆలోచించి ఆందోళన చెందటం, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి నువ్వు విపరీతమైనటువంటి నిరాశలు చెందటం, ఇది కాదు మనిషి యొక్క జీవితం. సో మీరు కూడా జీవించేటటువంటి పరిస్థితిలో ఉండండి. ఏది కూడా పర్మనెంట్ కాదు ఇక్కడ, ఏది ఎవరికి శాశ్వతం కాదు. మారుతూ ఉంటాయి, మనుషులు మారుతారు, పరిస్థితులు మారుతూ ఉంటాయి, కాలం మారుతూ ఉంటుంది. మారుతున్నటువంటి దానికి అనుగుణంగా మారడానికి మనం కూడా సంసిద్ధంగా ఉండాలి. ఏదో చేద్దాం తర్వాత చేద్దాం అనేటువంటి ఆలోచన కాకుండా ఈరోజు చేయండి. ఇప్పుడున్న సమయాన్ని సద్వినియోగపరచుకోండి. ఇప్పుడు మంచిగా ఆలోచించండి, ఇప్పుడు మంచి పనులు చేయండి, ఇప్పుడున్నటువంటి మనుషులతో కలిసిమెలిసి ఉండేటటువంటి ధోరణితో రండి. ఈరోజు మానవ సంబంధాలు చాలా దెబ్బతింటూ ఉన్నాయి. అన్నీ ఆర్థిక సంబంధాల కింద మారిపోయినాయి. ఎప్పుడైతే ఆర్థికం అనేటువంటి అంశం మనుషుల మధ్యలోకి వచ్చేసిందో ఇక శాశ్వ ఏదైతే స్వచ్ఛమైనటువంటి స్నేహం ఉంటుందో, స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఉంటుందో అది ఉండడానికి ఆస్కారం లేదు. కానీ ఈరోజు సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అయిపోయినాయి. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా. అది ఎదుటి వాళ్ళు అంతే, మనం కూడా అంతే. కానీ ఇది కాదు కావాల్సింది. స్వచ్ఛమైనటువంటి స్నేహం కావాలి. ఒకరికొకరు సహాయం చేసుకునేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. ఈరోజు నువ్వు చేస్తే రేపటి నుంచి ఆ సహాయం అందేటటువంటి స్థితిలో ఉండాలి. వన్ వేలో ఉండకూడదు. కానీ ఈరోజు ఎవరైనా మనకు ఉపయోగపడితే వాళ్ళ పట్ల కృతజ్ఞతాభావం లేని విధంగా ప్రవర్తించడం, వాళ్ళని మోసం చేయటం, వాళ్ళని దగా చేయటం, ఇవి ఈరోజు మనుషులు చేసేటటువంటి పనులు. అది సరైనటువంటిది కాదు. కాబట్టి మీరు కూడా సక్సెస్ అంటే ఏదో ఎదుటి వాళ్ళని ఓడించటం అని కాదు, నిన్ను నువ్వు గెలవటం అది అది నిజమైనటువంటి సక్సెస్. నిన్ను నువ్వు గెలవడం అంటే నీలో ఉన్నటువంటి భయాల్ని గెలవాలి, నీలో ఉన్నటువంటి అపనమ్మకాల్ని నువ్వు గెలవాలి, నీలో ఉన్నటువంటి అసమర్థుడు అనేటువంటి ఒక భావన ఏదైతే ఉందో దాన్ని జయించేటటువంటి ప్రయత్నం చేయాలి. బద్ధకాన్ని వదలాలి, నెగిటివ్ థింకింగ్ని విడిచిపెట్టాలి, అందరితోనూ కలిసిమెలిసి ఉండేటటువంటి మనస్తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఇవి మన మనం గెలవడం, జయించడం అని అంటే. ఎప్పుడైతే నిన్ను నువ్వు సంస్కరించుకున్నావో, ఎప్పుడైతే నిన్ను నువ్వు సరైనటువంటి సక్రమమైనటువంటి మార్గంలో పెట్టుకున్నావో, ఎప్పుడైతే నీ తప్పుడు ఆలోచనల్ని సక్రమమైనటువంటి ఆలోచన దిశగా మలిచావో ఆ రోజు నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. కాబట్టి ఎదుటివాడిని ఓడిస్తే అదేమి సక్సెస్ కాదు. నిన్ను నువ్వు జయించుకోగలిగినప్పుడు ఆ సక్సెస్ పర్మనెంట్గా ఉంటుంది. నువ్వంటూ నలుగురికి ఆదర్శంగా ఉండేటటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు అనేది తెచ్చుకోగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. స్థిరమైనటువంటి మనస్తత్వాన్ని అలవాటు చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.